ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను నియోజకవర్గాల్లో పర్యటించకుండా అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. తన కాన్వాయ్పై కాంగ్రెస్ శ్రేణులు కోడిగుడ్లతో దాడి చేయడంపై ఆయన మండిపడ్డారు. అధికార పార్టీ నాయకులే ప్రతిపక్ష నాయకులుగా వ్యవహరించడం హాస్యాస్పదమన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన నాయకులపై దాడులకు పాల్పడడం వారి అవివేకానికి నిదర్శనమని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఎమ్మెల్యేగా మరి నా నియోజకవర్గ అభివృద్ధికి మరి సమీక్ష సమావేశాల కోసం దుబ్బాకకు వస్తే కూడా మరి నిజంగా కూడా మీరు అపోజిషన్లో ఉండే ఆ పని చేయాల్సింది మేము. మరి మమ్మల్ని అడ్డుకోవడం ఏంటంటే ఎంత చిల్లి కదా. ఒక అధికారంలో పార్టీ ఉన్నోడు వచ్చి ప్రతిపక్ష పోయిన అడ్డుకునే ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా? ఇప్పటి వరకు ఎక్కడైనా హిస్టరీలో ఎక్కడన్నా ఉన్నాయా? నేను ఒకటే అడుగుతున్నా, ప్రతిపక్ష పార్టీలను కూడా అడ్డుకునే పరిస్థితి ఇవాళ అధికార పార్టీ ఉన్నది. దుబ్బాకు నేను వస్తా అంటే తొవ్వలు ఉండి టమాటాలతో ఓడి కొడతా అంటాడు, గుడ్డ ఎందుకురా అంటే ఏమో మాకు తెలియదు, మీనింగ్ లేదు, సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, ఏం చేయాలో తెలియదు. మరి ఈ పరిస్థితిలో ఇవాళ మరి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మరి ఒక ఎప్పుడన్నా అధికార పార్టీ వాళ్ళు తప్పు గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారికంగా ఏమైనా తప్పులో పొరపాట్లు అయితే ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మాకు ఆ బాధ్యత ఉంటుంది, దాన్ని నిలదీసే బాధ్యత ఉంటుంది. నన్ను అడ్డుకుంటారట, అసలు మీనింగ్ ఉందా? ఇంత కామన్ సెన్స్ అని ఉండాలి కదా. అది వాళ్ళ ఆ విజ్ఞత వాళ్ళకే వదిలేస్తున్నాను నేను.